యువ వికాసం స్కీమ్ సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళు ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను చూడండి. మీరు రాజీవ్ యువ వికాసం ఎట్లా అప్లై చేయాలి, ఏమేం కావాలి, దాన్ని ఏంటి, ఎస్సీ ఎస్టీ బీసీలో ఎట్లా అప్లై చేసుకోవాలి, అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలి ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. రాజీవ్ యువశక్తి 50,000 వరకు లోన్లకు 100% సబ్సిడీ. 50,000 తీసుకుంటే 50,000 మాఫీ అవుతాయి. 2 లక్షలు తీసుకుంటే మీకు చెప్తా. ఇగో రాజీవ్ యువ వికాసం కింద 50,000 వరకు యూనిట్లు ఏర్పాటు చేసుకునే నిరుద్యోగ యువతకు సర్కారు 100% సబ్సిడీ ఉంది. 50,000 ఇస్తే 50,000 మాఫీ, లక్ష తీసుకుంటే 90% మాఫీ. అంటే లక్ష తీసుకుంటే 90% మాఫీ అయితే ఇంకొక 10,000 మనం కట్టాల్సి ఉంటుంది తీసుకున్న వాళ్ళు. అట్లాగే 2 లక్షలు తీసుకుంటే 80% వరకు మాఫీ, 4 లక్షలు తీసుకుంటే 70% మాఫీ లోన్లు అందజేస్తారట. రాజీవ్ యువశక్తి వికాసం మార్గదర్శకాలను ప్రభుత్వం నిన్న విడుదల చేసింది. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, ఇది రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి లబ్ధి చేకూర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి స్కీమ్. రాజీవ్ యువ వికాసం స్కీమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఈడబ్ల్యూసీ యువతకు ఉపాధి కల్పించడం, ఇందుకోసం 6,000 కోట్లు కేటాయించిందట. అయితే దీనికి మరి ఏం చేయాలంటే పట్టణాల్లో ఇన్కమ్ 2 లక్షల వరకు ఉండాలి, గ్రామాల్లో 1.5 లక్షల వరకు ఇన్కమ్ సోర్స్ ఉన్న వాళ్ళు దీనికి అర్హులు. మళ్ళీ అట్లాగే మొత్తం లబ్ధిదారుల మహిళలకు ఒంటరి లేదా వితంతు, భర్త చనిపోయినా ఒంటరిగా పెళ్లి కాకుండా ఒంటరిగా ఉన్నటువంటి ఆ మహిళలకు 25% దీంట్లో రిజర్వేషన్ కల్పిస్తున్నారు. దివ్యాంగులకు హ్యాండ్ క్యాప్స్కి సదరం సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి, వాళ్ళకు ఒక 5% అంటే 30% పోతే 70% మొత్తం మిగతా వాళ్లకు దీంట్లో కల్పిస్తున్నారు. మరి దీంట్లో అధికారిక పోర్టల్ tgobmms.cgg.gov.inలో అప్లై చేసుకోవాలి. మరి దీనికి ఏం కావాలి? హ్యాండిక్యాప్డ్స్ అయితే సదరం సర్టిఫికేట్ కావాలి. అట్లాగే ఇగో చూడొచ్చు మనం అప్లికేషన్కు జత చేయాల్సింది ఏంటి అంటే డ్రైవింగ్కి సంబంధించి ఒకటి ఆధార్ కార్డు కావాలి. అట్లాగే ట్రాన్స్పోర్ట్ వెహికల్ కోసం అప్లికేషన్ చేసుకుంటే డ్రైవింగ్ లైసెన్స్ కావాలి. అట్లాగే కుల ధృవీకరణ పత్రం, ఏ కులానికి సంబంధించినటువంటి కుల ధృవీకరణ పత్రం, అట్లాగే ఇన్కమ్ సర్టిఫికేట్, పట్టాదారు పాస్బుక్. ఎందుకు వ్యవసాయ ఉత్పత్తుల కోసం అప్లై చేస్తే పట్టాదారు పాస్బుక్ ఉండాలి, నీకు వ్యవసాయం ఉన్నట్టు. సదరం సర్టిఫికేట్ ఉండాలి. హ్యాండ్ క్యాప్డ్స్ అయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో అప్లికేషన్ దరఖాస్తు పూర్తి చేసి ఆ వచ్చినటువంటి అప్లికేషన్ తీసుకొచ్చి మళ్ళీ మున్సిపల్ ఆఫీస్లోనో ఎంపీడీఓ ఆఫీస్లోనో ఇవ్వాలి. ఇది రాజీవ్ యువ వికాసం సంబంధించి. మరి అమరుల కుటుంబాలు ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో చనిపోయారో అమరులు, తర్వాత ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో చనిపోయారో వాళ్లకు ఫ్యామిలీస్కి తర్వాత ప్రియారిటీ ఇస్తారంట. రేషన్ కార్డు లేకున్నా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఇన్కమ్ సర్టిఫికేట్తో అప్లికేషన్ చేసుకోవచ్చు. రేషన్ కార్డు లేకున్నా ఇబ్బంది లేదు. 5 లక్షల వరకు సబ్సిడీపై త్వరలో క్లారిటీ వస్తుందంట.